రాయదుర్గం గార్మెంట్స్ కార్మికులందరికీ ప్రపంచ టైలర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసిన జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కార్యదర్శి మరియు రాయదుర్గం స్టీల్ ప్లాంట్ సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు బిఎం నాథ్.
ఈ సందర్భంగా బిఎం నాదల్ మాట్లాడుతూ రాయదుర్గం ప్రాంతం గార్మెంట్స్ ఆధారంగా అనేక మంది జీవనం సాగిస్తున్నారని, అలాంటి కార్మికులకు ఉచిత బీమా సౌకర్యం కల్పించాలని, ఉచిత కుట్టు మిషన్లు ఇవ్వాలని, వీలైతే ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలని, అలాగే సబ్సిడీతో కూడిన మిషనరీ మరియు వస్త్రాలను ఇచ్చి టెక్స్టైల్ పార్కు అభివృద్ధికి తోడ్పడాలని చేనేత జౌళి శాఖ మరియు ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నట్లు తెలిపారు.
రాయదుర్గం గార్మెంట్స్ కార్మికులందరికీ కూడా ప్రపంచ టైలర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా రాయదుర్గం నియోజకవర్గము కరువుతో అభివృద్ధి లేక దారిద్ర్య రేఖకు దిగువన ఉండే అత్యధిక మంది పేదలు బ్రతుకుతున్నారు. ఇటువంటి ప్రాంతము గార్మెంట్స్ ఆధారంగానే అనేక మంది కార్మికులు బ్రతుకుతున్నారు. ఇటువంటి ప్రాంతము గార్మెంట్స్ కార్మిక పారిశ్రామిక ప్రాంతంగా ఉంది. ఇటువంటి ప్రాంతంలో అనేక మంది కార్మికులకు ఉచితంగానే కార్మిక బీమా సౌకర్యాన్ని కల్పించాలని నేను కోరుకుంటున్నాను. ఉచితంగా కుట్టు మిషన్లు ఇవ్వాలని కోరుకుంటున్నాను. వీళ్ళందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లులు కూడా నిర్మించాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. సబ్సిడీ మిషనరీ ఐటమ్ కానీ, సబ్సిడీ క్లాత్స్ కానీ, సబ్సిడీ ద్వారా అనేకంగా గార్మెంట్స్ పారిశ్రామిక ప్రాంతం వాళ్ళని కాపాడాలని నేను కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాంతంలో టెక్స్టైల్ పార్క్ అభివృద్ధిని నేను చేయాలా ఈ ప్రాంతాన్ని అని నేను చేనేత జౌళి శాఖ వారిని, ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను. మరోసారి దాని గార్మెంట్స్ కార్మికులకు టైలర్స్ డే శుభాకాంక్షలు, ధన్యవాదాలు.